Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మీ అందరితో పాటు అయితే మరొక vlog అయితే షేర్ చేస్తున్నా అండి. చాలా రోజులు అయిపోయిందండి vlogs అయితే షూట్ చేయక. ఈ vlog వచ్చేసి అయితే సంక్రాంతి పండుగ రోజు vlog అండి. వెళ్ళడమే లేట్ అయింది అని చెప్పేసి అయితే అనుకుంటే ఇంకా వీడియో అప్లోడ్ చేయడం కూడా లేట్ అయిపోయింది అనమాట. భోగి రోజే వెళ్ళాను. భోగి రోజు మా వదిన వేసింది అనమాట. వదిన సంక్రాంతి రోజు వెళ్ళింది, నేనేమో భోగి రోజు వెళ్ళాను. ఇంకా ఆ రోజు ముగ్గు అయిపోయిన తర్వాత వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అనమాట. అసలు ఏంటో అండి, ఈ ఇయర్ పండుగలు అయితే అసలు దారుణంగా వచ్చినాయి అనమాట. అసలు మా అమ్మ వాళ్ళ ఇంటికి అసలు పోవడమే కుదరతలేదు. సద్దులు దసరాకేమో అసలే పోలేదు. అండ్ ఇక ఈ ఇయర్ వచ్చేసి అయితే ప్రతి ఇయర్ పండగ రేపనంగా, పండగ 2-3 రోజులు ఉన్నదనంగా వెళ్ళేది. సంక్రాంతికి వచ్చేసి అయితే పండగ రేపనంగానే వెళ్ళేది. ఎందుకంటే ఇంట్లో ఇంకా మల్లన్న బోనాలు దేవుని పెట్టుకున్న తర్వాత ఇల్లు క్లీనింగ్ ఇదంతా చేసుకొని పండగ రేపనంగా వెళ్ళేదాన్ని. ఎందుకో అండి నాకైతే పండగ రోజు అస్సలు వెళ్ళబుద్ధి కాదు, అంత ఏదోలాగా అనిపిస్తూ ఉంటుంది ఎందుకో. ఈసారి ఏంటో అసలు పండగలు అయితే అస్సలు మంచిగా రాలేదండి. బోనాల పండగ కూడా ఆడ ఇక్కడ ఒకటే రోజు చేశారు బోనాలు కూడా, అప్పుడు కూడా వెళ్ళలేదు. ఇక్కడ వచ్చేసి చూడండి అసలు 6:30 7 అట్లా అవుతుంది. మంచు అయితే ఫుల్గా కురుస్తుంది అనమాట. అసలు మనుషులు పోతుంటే కనబడని కూడా కనబడట్లేదు. ఇక్కడ వచ్చేసి అయితే నా గొంతుని చూసి అయితే భయపడకండి, నాదే గొంతు ఫుల్ గొంతు ఇన్ఫెక్షన్ అయిందనమాట. ఇక జలుబుతో పాటు గొంతు ఇన్ఫెక్షన్ కూడా అయింది. అందుకని చెప్పేసి అయితే వాయిస్ ఇట్లా అవుతుంది. పోనీ ఇది తగ్గినాక ఇద్దామని చెప్పేసి అనుకుంటే అట్లా చాలా రోజులు అయిపోతుంది. అసలు నేను vlogs షూట్ చేయట్లేదు ఈ మధ్య మళ్ళీ అని చెప్పేసి అయితే ఇంకా ఎట్లనో అట్లా అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా అనమాట. మళ్ళీ ఇది తగ్గదాకా వెయిట్ చేయాలంటే కనీసం ఒక 1 వీక్ గాంధీ ఇది అయితే తగ్గదు. అప్పటికి 20 డేస్ అట్లా అయిపోతుంది. ఇప్పటికే 10-20 డేస్ అవుతుంది నేను vlog upload చేసి. అందుకని చెప్పేసి అయితే ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే మా నాన్నమ్మ అండి గొబ్బెమ్మలు అయితే చేస్తుంది. నా ముగ్గు వేయడం అయిపోదు, ఇక నేను చెయ్యను అని చెప్పేసి, ఈరోజు నీ ముగ్గు అయిపోదు ఇక నువ్వు చెయ్యవని చెప్పేసి అవన్నీ రెడీ చేసి పెడుతుంది అనమాట. అసలు ఈసారి ముగ్గు వేసినా కానీ నేను ఒక్క ఫోటో కూడా తీసుకోలేదండి, మర్చిపోయినా. ముగ్గులు వేసుడే సరిపోయిందండి. గొబ్బెమ్మలు కూడా మా నాన్నమ్మనే పెట్టింది అనమాట. ఈసారి నేనైతే గొబ్బెమ్మలు కూడా పెట్టలేదు, ఫోటో కూడా దిగలేదు ఈసారి. ఇక్కడ వచ్చేసి అయితే పక్కన పిల్లలండి పొద్దు పొద్దునే ఇంకా సంక్రాంతికి కైట్లు ఎగిరేస్తూ ఉన్నారనమాట. మా పిల్లలైతే లేరు, బావి దగ్గరికి వెళ్ళారనమాట మా అన్నయ్య వాళ్ళతోటి, అక్కడ ఎగిరేస్తామని చెప్పేసి. ఇక్కడ పిల్లలు ఇంకా అయిపోలేదు అక్క నీ ముగ్గు, ఇంకెంతసేపు వేస్తావు అక్క అని చెప్పేసి అంటున్నారనమాట. అక్కడ నేను ముగ్గేసి ఇంటి ముందు అండ్ మాకు ఇంకా బ్యాక్ సైడ్ ఇవన్నీ వేసేసరికి కోళ్ళు మొత్తం ఆగమాగం చేసాయండి. ఇంకా ఊర్లలో కోళ్ళు ఉంటాయి కదా, అస్సలు వాటి వల్ల నేనైతే ఫొటోస్ కూడా దిగలేదు. నేను ఇక్కడ పెట్టి కొంచెం పక్కకు పోయింది అనుకో, అక్కడ ఉన్నాయి మొత్తం అంటే నవధాన్యాలు వేస్తారు కదా గౌరమ్మకి, ఇంకా అవి మొత్తం తిన్నాయి అన్నమాట. అందులో ఇక అంటే పప్పులు అవన్నీ వేస్తారు కదా, అవి మొత్తం తిని మొత్తం దొవ్వినాయి, అంత ఆగమాగం చేసినాయి అండి నిజంగా. అసలు ఫోటోనే దిగలేదు, అదేంటో ఏమో, ఇంకా వీడియో చూసుకోవచ్చు కదా అని చెప్పేసి సరిపెట్టుకున్నాను అనమాట. మొత్తం ఒక్క దగ్గర కూడా లోపటి సైడ్ అయితే ఒక్కడి దగ్గర కూడా లేకుండా మొత్తం తినేసినాయండి. కలర్స్ అయిపోయినాయి, ఇట్లా చిన్న చిన్నగా వేసాను అనమాట.
అందరికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీ సంక్రాంతి అండి. నిన్ననే వచ్చేసాను అనమాట నేను అమ్మ వాళ్ళ ఇంటికి. నిన్న వచ్చేసి అయితే ఇంకా సకినాలు అండ్ అరిసెలు చేసాము. నిన్న చేసిన అరిసెప్పాలు.
ఇక్కడ వచ్చేసి అయితే ముగ్గులు వేయడం అయితే అయిపోయిందండి. ఫ్రెష్ అప్ అయిపోయి మంచిగా పూరీలు అయితే చేశాను అనమాట. మా కన్నయ్య చూడండి కింద అన్ని ప్లేట్లు పెడితే ఎప్పుడెప్పుడు గుంజుదామా అని చెప్పేసి చూస్తున్నాడు. పూరి అయితే చేసామన్నమాట. వంట వచ్చేసి అయితే ఇంకా అమ్మనే చేసింది, నేను ముగ్గేసేలోపు వంట చేసింది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అందరం కలిసి అయితే తింటున్నాం అనమాట. వదిన వచ్చేసి అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయిందండి. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా పండుగ రోజే అండి, సంక్రాంతి రోజు. ఇంకా పనులు అవి అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా అన్నం తినేసరికి 2:30 అట్లా అయింది. ఇంకా మళ్ళీ ఆ 2:30కి ఎర్రటి ఎండల మళ్ళీ ముక్కుడు పెట్టింది మా మమ్మీ. వద్దంట అంటే కొద్దిసేపు అన్న రెస్ట్ తీసుకుందేమే తిన్నాక అని చెప్పేసి అంటే వద్దు మళ్ళీ లేట్ అవుతుంది, మళ్ళీ రేపు మళ్ళీ ఎల్లుండి 2-3 డేస్ ఇంటికాడనే ఉండాల్సి వస్తుంది అందుకని చెప్పేసి మళ్ళీ అప్పుడే ముక్కుడు పెట్టింది. వద్దు మళ్ళీ మాకు బావి దగ్గర పని ఉన్నది అని చెప్పేసి అయితే ఎంబడే ముక్కుడు పెట్టేసింది అనమాట. ఇక్కడ మా నానమ్మ వచ్చేసి అయితే ఇంకా పిండి విసుకుతూ ఉంది. ఇక్కడ నేను వీడియో తీస్తా అంటే ఇది కూడా ఫోన్లో తీస్తారా అంటుంది మా అమ్మ. ఎప్పుడైనా అంతే, మా నాన్నమ్మ విసుకుతూ ఉంటే మేమిద్దరం చేస్తూ ఉంటాం. నేను తక్కువ ముక్కుడు దగ్గర కూర్చోవడం, అస్సలు కూర్చో బుద్ధి కాదండి. కాకపోతే ఇంకా వాళ్ళు ఒక్కతే కూర్చుంటుంది కదా, ఇంకా ఇక్కడ ఒక్కతే కూర్చుంటుంది కదా అని చెప్పేసి అయితే నేను కూడా అట్లా కొద్దిసేపు కూర్చుంటా అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే మా అప్పాలు ఫస్ట్ ఫస్ట్ అప్పాలు అయితే రెడీ అయినాయి అనమాట. అవి తీసుకుపోయి దేవుడి దగ్గర పెట్టు అని చెప్పేసి అమ్మ చెప్తూ ఉంది. ఎందుకంటే ఇంకా ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టిన తర్వాత కొంచెం మళ్ళీ టేస్ట్ చేస్తే సాల్ట్ ఇంకా వేసుకోవచ్చు కదా, కొంచెం సప్పగా ఉన్నా కూడా అట్లా అని చెప్పేసి అయితే ఎప్పుడు ఇట్లాగే చేస్తుంది. ఇందులో వచ్చేసి అయితే వదిన మిస్ అయిందనమాట. భోగి రోజు ఉంది వదిన, అండ్ సంక్రాంతి రోజు అయితే వదిన లేదు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందనమాట. ఈసారి పండక్కి అంటూ ఏమీ వెళ్ళలేదు వదిన, ఎప్పుడూ 2-3 డేస్ ముందు వెళ్ళే వాళ్ళు. ఈసారి అయితే పెద్ద వదిన వెళ్ళలేదన్నమాట, చిన్న వదిన వెళ్ళింది వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి 1 డే ముందు అంతే. ఇక పెద్ద వదిన అయితే వెళ్ళలేదు. సంక్రాంతి రోజు ఏమో వెళ్ళింది, మళ్ళీ 1 డే ఉంది, మళ్ళీ వచ్చేసింది అన్న. సంక్రాంతికి అయితే మంచిగా స్పెషల్గా మాకైతే స్కూల్లో గేమ్స్ ఆడుతూ ఉంటారు అనమాట. కబడ్డీ టోర్నమెంట్ అవి జరుగుతూ ఉంటాయి, వేరే వేరే ఊర్లలో నుంచి వచ్చి మంచిగా గేమ్స్ ఆడుతూ ఉంటారనమాట మా ఊర్లో. అసలు పోయినసారి నేను వెళ్ళలేదు, ఈసారి వెళ్ళలేదు. వెళ్తా వెళ్తా అంటే ఓ ఏ వద్దు ఇంకా అప్పాలు చేయాలని చెప్పేసి అయితే మా మమ్మీ ముక్కుడు దగ్గర అయితే కూర్చోబెట్టింది అనమాట. అసలు వెళ్ళనే వెళ్ళలేదు. అందరూ వచ్చేసి అయితే మా సైడ్ అయితే మంచిగా అంటే ఊర్లో గేమ్స్ పెడతారు కాబట్టి పండుగ 2-3 రోజులు ఉన్నదనగానే అప్పాలన్నీ చేసుకుంటారు. ఇంకా పండగ రోజు ఏముంటుంది, మంచిగా ఖాళీగా తిని కొంచెం రెస్ట్ తీసుకోవడం, లేదంటే పోయి అట్లా గేమ్స్ చూడడము ఉందామని చెప్పేసి అయితే మా వాళ్ళకైతే అస్సలే ఉండదండి. ఏంటంటే 24 గంటలు వర్క్ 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 మీదనే ఉంటారనమాట. ఈరోజు నిమ్మలంగా ఉందాం, రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి అయితే ఉండరు. పండగ రోజు అంటే ఇక పండగ రేపనదాకా మా వాళ్ళు బావి దగ్గర పని చూసుకుంటూనే ఉంటారనమాట. ఇక అట్లా ఎప్పుడు పోరు అసలు నాకు తెలిసినంత వరకు అయితే. మా అన్నయ్య వాళ్ళు నాన్న వాళ్ళు అట్లా వెళ్తారు కానీ మా మమ్మీ కానీ మా నాన్నమ్మ కానీ ఏ రోజు అట్లా బయటికి పోయి ఈడ ఇవి చూడాలి అవి చూడాలి వాళ్ళకి ఏ రోజు అట్లా అనిపించదు అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా నెక్స్ట్ కనుమ రోజు అనమాట. కనుమ రోజు ఇంకా మడుగులు చేస్తున్నాము. ఆ రోజు అయితే నైట్ వరకు ఇంకా గ్యారెలు చేసినాము. మళ్ళీ నెక్స్ట్ డే ఇంకా మడుగులు చేస్తున్నాము. కనీసం ఒక్కరోజైనా రెస్ట్ తీసుకొని ఉండొచ్చు కదని అంటే ఇంకా వద్దు బిడ్డ, మళ్ళీ బావి దగ్గరికి వెళ్ళాలి. ఇక మా వాళ్ళు ఈసారి అంతా పొగాకే వేసిరనమాట. నేను బావి దగ్గర కూడా vlog చేశాను కదా అండి. ఇక వాళ్ళకి అసలు రోజు చేసినా కూడా ఆ పని ఒడవదు అనమాట. రోజు వెళ్తారు బావి దగ్గరికి, అది అసలు అయ్యే అయిపోదు, రోజు పోయినా కూడా అయిపోదు అనమాట. ఇంకా వాళ్ళకి 24 గంటలు వర్కే ఉంటుంది. వాళ్ళకి పొద్దున పోతే బావి ఏందో ఇల్లు ఏందో అంతే. ఇంకా ఎటు పోరు. ఏదైనా ఫంక్షన్స్ ఎవరింటి దగ్గర ఫంక్షన్స్ అంటే మాత్రమే పొద్దున పోయి మళ్ళీ సాయంత్రం అట్లా వచ్చేస్తారనమాట. మా ఇంటి దగ్గర కూడా మా అమ్మ వచ్చి ఒక్కరోజు ఉండదు, 24 గంటలు వర్క్ వర్క్ అని అంటది. ఇది వచ్చేసి అయితే కనుమ రోజు అనమాట. నెక్స్ట్ డే ఆ రోజు మొత్తం ఇంకా సాయంత్రం వరకు గారెలు చేసినాము. మళ్ళీ ఇది ఇంకా కనుమ రోజు వచ్చేసి అయితే ఇట్లా మడుగులు చేస్తున్నాము. ఆ రోజు కూడా ఇంకా పొద్దున్నే స్టార్ట్ చేసింది. ఈ ఎర్రటి ఎండలనే కూర్చొని చేస్తే ఇంకా ఎండలనే కూర్చొని చేస్తున్నాం అనమాట. అసలు మడుగులు నేను చేయకపోతుండేదాన్ని, ఎందుకంటే ఇంకా ఒక 1 ఇయర్ 2 పోయిన ఇయర్ కూడా నేనే చేశాను. ఎక్కువ శాతం అయితే అమ్మనే చేసుకుంటుంది అనమాట. తక్కువ కొన్ని మాత్రమే అట్లా పోస్తా. చేయి అయినా కూడా కొన్ని పోసినా కూడా చేయి మస్తు నొప్పులు వేస్తూ ఉంటుంది. అసలు ఇన్ని రోజులు ఎప్పుడు అమ్మనే చేసుకునేది మడుగులు. ఈసారి అయితే నేను ఒత్తిన అన్నమాట. ఇట్లా పోస్తుంటే నేను పోస్తుంటే అమ్మ కాల్చింది. అయితే మంచిగా సరదాగా నవ్వుకుంటూ అట్లా కొంచెం టైం స్పెండ్ చేసినట్టయితే అనిపించింది అన్నమాట మా మమ్మీతోటి. అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉండాలండి అమ్మ వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు మనం చిన్నప్పటి నుండి చేస్తూ ఉంటారు కదా. మనము పెద్దగైనాక కూడా మళ్ళీ మన గురించి ఆలోచించి మనకే హెల్ప్ చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు మనం వెళ్ళినప్పుడు కూడా అమ్మ వాళ్ళకి కొంచెం రెస్ట్ ఇవ్వాలి, కొంచెం మనం కూడా హెల్ప్ చేయాలన్నమాట. కొంచెం మనము తల్లిదండ్రులం అయితేనే తల్లిదండ్రుల విలువ తెలుస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు కదా, అదైతే వాస్తవం అండి. ఎందుకంటే మనం ఎంత పెద్ద అయినా కూడా ఏదైనా పండుగలు కానీ ఏదన్నా కానీ అయ్యో బిడ్డ ఒకతే చేసుకుంటుంది, లేదంటే అయ్యో పిల్లలు వాళ్ళే చేస్తున్నారు మనం చేద్దాము అని చెప్పేసి చాలా వరకు ఆలోచించి అలా హెల్ప్ చేస్తూ ఉంటారు. నిజంగా మనమే ఇంటి నుంచి పోయి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక 4-5 రోజులు రెస్ట్ తీసుకొని రావాలి మంచిగా అని చెప్పేసి మనం అనుకుంటాం. కాకపోతే అమ్మ వాళ్ళకి కూడా మనం పోయినప్పుడల్లా రెస్ట్ ఇవ్వాలండి. ఎందుకంటే మనం అమ్మ వాళ్ళ ఇంటికి పోయి మనం రెస్ట్ తీసుకుంటున్నాం కానీ మన అమ్మ వాళ్ళు అట్లా పోలేరు కదా అండి. తల్లైనా తండ్రి అయినా మనమే కాబట్టి మనమే వాళ్ళకు రెస్ట్ ఇవ్వాలి, మనమే వాళ్ళని అయితే అర్థం చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మా అప్పాలు అయితే కంప్లీట్గా అయిపోవచ్చినాయండి. ఈసారి వచ్చేసి అయితే సకినాలు చేసింది అండ్ అరిసెలు చేసింది, గారెలు, మడుగులు, గర్జలు కూడా చేసిందండి. గర్జలు వచ్చేసి అయితే మా పెద్దన్నకి చాలా ఇష్టం అన్నమాట. నాకు వచ్చేసి అయితే అరిసెలు అండ్ సకినాలు ఇష్టము. ఇంకా పిల్లలు కామన్గా అన్నీ తింటారు కదా. ఈసారి సంక్రాంతి వ్లాగ్ అయితే ఇంతే అండి. నా vlogs నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching video అండి. బాయ్.